హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో నా ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఆన్లైన్లో వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి బాక్సెస్ అయితే బుక్ చేశానండి. ఇంకా కరెక్ట్గా ప్రోడక్ట్ కూడా వచ్చింది. సరే మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. ఫ్రిడ్జ్లో ఏంటంటే కవర్లు పెట్టుకుంటుంటే ఎక్కువ రోజులు రావట్లేవు అనమాట వెజిటేబుల్స్, చూడ్డానికి కూడా బాగాలేదు. సో ఈ బాక్సెస్ పెట్టుకుంటే కొంచెం చూడ్డానికి కూడా ఫ్రిడ్జ్ నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి బాక్సెస్ అయితే బుక్ చేశాను. రివ్యూస్ చూసాను, బాగానే ఉన్నాయండి, అందుకని బుక్ చేశాను జియో మార్ట్లో. నేను ఈ జియో మార్ట్లో ఆల్రెడీ లెగ్గిన్ అయితే బుక్ చేశానండి ఫస్ట్. ఆ లెగ్గిన్ అయితే డబల్ ఎక్స్ఎల్ వచ్చేసింది అనమాట. నేను ఎక్స్ఎల్ బుక్ చేస్తే సో రిటర్న్ పెట్టాను. రిటర్న్ పెడితే నాకు ప్రోడక్ట్ అయితే తీసుకెళ్లారు, అమౌంట్ పడలేదు ఏంటి అని నేను అనుకుంటున్నాను. మిగతా వాటిలాగా బ్యాంక్ డీటెయిల్స్ అయితే నేను ఫస్ట్ యాడ్ చేయలేదన్నమాట. సో డబ్బులు ఎందులో పడతాయి అనేది నాకు అర్థం కాలేదు. ఈ జియో మార్ట్లో ఆప్షన్స్లో ఎక్కడ మనీ పడినట్టు కనిపించట్లేదు. సో తర్వాత అర్థమైందండి, జియో వ్యాలెట్ అని ఉంటుంది. మనకు ఒకవేళ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వకపోతే జియో వ్యాలెట్లో ఉండిపోతుంది అనమాట ఆ అమౌంట్ అయితే. ఆ వ్యాలెట్లో ఉన్న అమౌంట్తో మళ్ళీ ఏదైనా ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకోవాలి, అంతే తప్ప మిగతా వాటిలాగా ఇంకా బ్యాంక్లో అయితే ఆ అమౌంట్ అయితే యాడ్ అవ్వదండి. ఎందుకంటే ఫస్ట్ ఒకవేళ మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే మనకి అమౌంట్ అనేది మనకి బ్యాంక్లోనే పడుతుంది కదా, ఏదైనా ప్రోడక్ట్ అనేది రీఫండ్ కొడితే. బట్ ఈ జియో మార్ట్లో ముందు కనుక మనం యాడ్ చేసుకోకపోతే మనీ అనేది వ్యాలెట్లో ఉండిపోతుంది. ఆ వ్యాలెట్లో ఉన్న మనీతోటి ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేయాలి, అంతే తప్ప ఇంకా మనకి బ్యాంక్లోకి అయితే అమౌంట్ యాడ్ అవ్వదండి. నాకు ఫస్ట్ తెలియక మనీ పోయాయేమో అనుకున్నాను అనమాట. నాకు ఎక్కడ బ్యాంక్ ఆప్షన్ కనిపించట్లేదు, మనీ ఎందులో ఉన్నాయో కూడా అర్థం కాలేదండి. తర్వాత ఇలానే యూట్యూబ్లో సెర్చ్ చేస్తేనే తెలిసింది జియో వ్యాలెట్ అని ఉంటుంది, వ్యాలెట్లో ఆ అమౌంట్ ఉంటాయి అని చెప్పేసి. నేను బుక్ చేసిన లెగ్గిన్ వచ్చేసి టూ థర్టీ సెవెన్ రూపీస్ అండి. ఇంకా two thirty seven rupees loss అయ్యానేమో అని అనుకున్నాను అనమాట. నాకు తెలియదు ఫస్ట్ ఈ జియో వ్యాలెట్లో ఉంటాయని చెప్పేసి, తర్వాత తెలిసింది. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వచ్చేసి టూ నైంటీన్ రూపీస్ పడింది నాకు. టూ నైంటీన్ రూపీస్ కదండి, ఇంకా మిగతా ఎయిటీన్ రూపీస్ ఎంతో నాకు ఇంకా వ్యాలెట్లో ఉన్నాయన్నమాట. జియో మార్ట్లో అయితే ఇలా జరిగిందండి నాకైతే ఈ సిచ్యువేషన్ అయితే. ఈ ప్రోడక్ట్ని ఒకసారి అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకేమైనా ప్రొడక్ట్స్ అయితే బుక్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే ఆల్రెడీ లెగ్గిన్ సరిగ్గా రాలేదు కదా, ఇంకా డ్రెస్సెస్ ఎందుకు అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ చూద్దామని చెప్పి ప్రోడక్ట్ అయితే రివ్యూస్లో బాగానే ఉంది అని చెప్పేసి బుక్ చేశానండి. నేను ప్రతి వీడియోలో ఒక మోటివేషన్ని టాపిక్ గురించి షేర్ చేస్తున్నానండి. వీడియో చివరి వరకు అయితే చూడట్లేదు కొంతమంది, స్టార్టింగ్ ఒక టూ మినిట్స్ చూసి ఆపేస్తున్నారు. వీడియో చివరి వరకు చూస్తేనే కదండి నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. మీరు చూసి మీరు ఇచ్చే లైక్ బట్టి నాకు ఇంకా ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది.
ఇప్పుడు ఒక వీడియో మీరు చూసారు అంటే ఆ వీడియో మీకు యూజ్ అయ్యేటట్టు ఉండాలి. సో అందుకని చెప్పేసి ప్రతి వీడియోలో ఒక మోటివేషన్ టాపిక్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ వీడియో అనేది ఎవరు చివరి వరకు చూడట్లేదు. ఈ వీడియో అయినా సరే చివరి వరకు చూడండి, మీకు ఎంతో కొంత మోటివేటింగ్గా అనిపిస్తుందని కోరుకుంటున్నాను. మనం ఇంట్లో ఉంటున్నాం కదా, ఖాళీగా ఉంటున్నామని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కూడా చాలా అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయండి. అలానే చాలా ఇంపార్టెంట్ విషయాలు మన చేతుల మీదగానే జరుగుతూ ఉంటాయి. మన ఫ్యామిలీ ఫుడ్ హ్యాబిట్స్ మన చేతిలోనే ఉంటాయి. అలానే పిల్లల స్టడీస్, బిహేవియర్, వాళ్ళ అలవాట్లు అన్నీ మన చేతిలోనే ఉంటాయండి. చాలా వరకు అన్నీ మన మీదే డిపెండ్ అయ్యి ఉంటాయి. ఇంట్లో ఉంటున్నాం కదా అని చెప్పేసి ఖాళీగా అయితే అస్సలు ఉండమండి. ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా రెస్పాన్సిబిలిటీస్ అనేవి మన మీదే ఉంటాయి. చాలామంది హౌస్ వైఫ్స్ అంటేనే చాలా తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ అన్నిటికంటే ఇదే పెద్ద వర్క్ అని ఎవరు అర్థం చేసుకోరు. ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి పాయింట్ మన హౌస్ వైఫ్స్కి బాగా యూజ్ అవుతుంది. హెల్తీగా ఉండాలి, అలానే హ్యాపీగా ఉండాలి, పనులు టైంకి చేయాలి, అలానే బాడీని షేప్లోకి తెచ్చుకోవాలి, అలానే పిల్లలకి మంచి బిహేవియర్ నేర్పించాలి, అలానే వాళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, అలానే ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవాలి, ఎక్కువ ఎమోషన్ అవ్వకూడదు, అలానే వరి అవ్వకుండా రిలాక్సింగ్గా ఉండాలి. ఇలా ఎన్నో అనుకుంటామండి. ఇంట్లో ఉంటున్నామని చెప్పేసి ఖాళీగా అయితే అస్సలు ఉండము. ఎన్నో ఆలోచనలు అనేవి మన మనసులో మెదులుతూనే ఉంటాయి. అలానే కొన్ని పనులు స్టార్ట్ చేయాలి అనుకుంటాం, కానీ స్టార్ట్ చేయకుండా ఆలోచించుకుంటూ కూర్చుంటాం. కొన్ని స్టార్ట్ చేస్తాం, మధ్యలోనే ఆపేస్తూ ఉంటాం. మోటివేషన్, will పవర్లు ఒక్కొక్క రోజు ఉంటాయి, ఒక్కొక్క రోజు ఉండవు. ఏదైనా ఒక వీడియో చూస్తే ఆ రోజు మనకి చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, ఈ రోజు నుండి ఈ వర్క్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటాం. కానీ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మామూలే, మళ్ళీ మధ్యలోనే ఆపేస్తూ ఉంటాము. అంటే మనం ఇంట్లో ప్రెజర్ వల్లనో లేదు అంటే బాధ్యత వల్లనో ఏదైనా చెయ్యాలి అనుకుంటాము, బట్ ఆ పనిని స్టార్ట్ చేసి మళ్ళీ ఆపేస్తూ ఉంటాము. ఒక హాఫ్ అన్ అవర్కి మర్చిపోతూ ఉంటాం అన్నమాట ఏదైనా చెయ్యాలి అనే విషయాన్ని కూడా. ఇలా అయితే ఎలా మనం అనుకున్నట్లు మనం ఉండాలి అన్నా, మనం చెయ్యాలి అనుకున్నవి చెయ్యాలి అనుకున్నా ఎలా మంచి హ్యాబిట్స్ కన్సిస్టెంట్గా ఎలా ఫాలో అవ్వాలి? జనరల్గా మనం ఏదైనా చేంజ్ చేసుకోవాలి అనుకున్నా, ఏదైనా సాధించాలి అనుకున్నా కొన్ని గోల్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. గోల్స్ అనేవి ఒక మంచి డైరెక్షన్ని ఇస్తాయి. కానీ ఇప్పటివరకు మనం ఎన్నో గోల్స్ అయితే పెట్టుకునే ఉంటాము. న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దాం, రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటాం. కానీ గోల్ పెట్టుకున్న వన్ డేనే మనం ఫాలో అవుతాం. మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ విడిచిపెట్టేస్తూ ఉంటాము. ఒక దృఢ సంకల్పంతో ఏ పని అయినా మనం స్టార్ట్ చేసి అందులో మనం అనుకునే రిజల్ట్ వచ్చేంతవరకు కష్టపడితే సపోజ్ మనం మార్నింగ్ ఫైవ్కి లేవాలి అని గోల్ పెట్టుకుంటే దానికి తగ్గట్లు త్వరగా డిన్నర్ పూర్తి చేసుకోవాలి, త్వరగా కిచెన్ సర్దుకోవాలి, త్వరగా పడుకోవాలి. ఈ స్టెప్స్ మనం ఖచ్చితంగా రోజు ఫాలో అయితేనే మనం మార్నింగ్ లేవడానికి అలవాటు చేసుకోగలం. ఈ త్రీ స్టెప్స్ అనేవి ఇక్కడ ఒక సిస్టమ్ లాంటివండి. అంటే మనం ఒక గోల్ ఫాలో అవ్వాలంటే ఒక సిస్టమ్ని అయితే పెట్టుకోవాలన్నమాట. పలానా టైంకి లేవాలి అని అనుకున్నప్పుడు ఈ మూడు అలవాట్లు మనం అలవాటు చేసుకోవాలి. అలానే మన కిడ్స్కి మనం టీవీ తగ్గించేసి మనం వాళ్ళతో కొద్దిసేపు టైం అనేది స్పెండ్ చేయాలి అని మనం ఖచ్చితంగా అనుకుంటాం, కానీ ఫాలో అవ్వం. అలా ఫాలో అవ్వకపోతే పిల్లలు టీవీకి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. టీవీ చూస్తున్నప్పుడు మనం కనుక సడన్గా ఆఫ్ చేసి వాళ్ళ మీద అరిచే బదులు డైలీ ఒక వన్ అవర్ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అని ఖచ్చితంగా ఒక గోల్ అనేది పెట్టుకోవాలండి. అంటే ఫైవ్ సిక్స్ వరకు వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేయాలి ఒక వన్ అవర్ అని కరెక్ట్గా మనం ఒక టైం అనేది ఫిక్స్ అయ్యి వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళు హ్యాపీ, వాళ్ళతో గడిపినంత క్షణం మనకు హ్యాపీ. ఇలా మనం ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం అయితే ఉండాలండి. ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారు అని అనే వాళ్ళకు కూడా మనం సమాధానం ఇచ్చేలా ఉండాలి. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నానండి, యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను డైలీ వీడియోస్ పెట్టలేను, కానీ కాకపోతే టూ డేస్కి ఒకటి ఖచ్చితంగా పెట్టాలి, లేదు అంటే త్రీ డేస్కి పెట్టాలని ఫిక్స్ అయ్యాను. సో నేను త్రీ డేస్కి ఒక వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇలా ఏదైనా సరే మనం ఖచ్చితంగా చెయ్యాలి అనే పనిని మనం పోస్ట్పోన్ చేయకుండా ఫిక్స్ అయిపోవాలండి. మనం ఇంట్లో ఖాళీగా అయితే ఉండము, ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా ఇంకా ఎంతో కొంత సంపాదించాలి అని మనం అనుకున్నప్పుడు ఏదైనా వర్క్ చేయడం, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, లేదు అంటే టైలరింగ్, లేదంటే యూట్యూబ్, ఇలా ఎన్నో ఉంటాయండి. మనం వీటితో పాటు ఈ మనీ ఎర్న్ చేసుకునే జాబ్స్ కూడా చేసుకుంటూ ఉంటే మనకు హ్యాపీ. ఖాళీగా ఉన్నాము అనే వాళ్ళకు కూడా మనం సమాధానం ఇచ్చేలా ఉండాలి. చిన్నపిల్లలు ఉన్న రోజులు మనం ఖాళీగా ఉంటాము అని అనుకుంటారు, బట్ పడే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళతో ఎంత ప్రెజర్ ఉంటుందో అనేది. సో ఒకరి మాటలు మనం పట్టించుకోకుండా మనకి ఎప్పటి నుంచి వీలుంటే అప్పటి నుంచి ఒక పనిని స్టార్ట్ చేయాలి. కానీ ఏదైనా పనిని స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా చేయాలండి, మధ్యలో గ్యాప్ అనేది ఇవ్వకూడదు. ఇలా మధ్యలో ఈరోజు ఒంట్లో బాగాలేదు, రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాను, రేపు నుంచి స్టార్ట్ చేద్దాం, ఇలాంటి పెండింగ్స్ అయితే అస్సలు పెట్టుకోకూడదు. ఖచ్చితంగా మనం ఒక వర్క్ చేయాలి అని ఫిక్స్ అయితే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి దానిలో సక్సెస్ వచ్చేంతవరకు మనం చేయాలండి. అప్పుడే మనకి ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది. మనం ఇంట్లో ఖాళీగా ఉండమండి, మన పిల్లలకి ట్యూషన్కి పంపించకుండా మనమే చెప్పుకుంటాం. ఇంట్లో మెయిడ్ని పెట్టుకోకుండా మనమే వెజల్స్ క్లీన్ చేసుకుంటాం. ఇంట్లో ప్రతి ఒక్క పని మనమే చేస్తాం. దీన్ని బట్టి మనం ఉన్న రోజులైనా సరే మనీని మనం ఈ విధంగా సేవ్ చేస్తున్నాం, అంతే తప్ప వేస్ట్గా ఖర్చులు అయితే పెట్టట్లేదు కదా. సో ఎవరైనా నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకు అని అంటే మాత్రం వాళ్ళకి సమాధానం మాత్రం ఇలానే ఇవ్వాలండి. నేను నా పనిని నేను చేసుకుంటున్నాను, ఎవరు వచ్చి చేయట్లేదు అని గట్టిగా సమాధానం ఇస్తే సరిపోతుందండి. మనం పిల్లల్ని కన్నామంటే వాళ్ళ బాధ్యత మన మీదే ఉంటుంది. వాళ్ళకి సర్టన్ ఏజ్ వచ్చేంతవరకు మనం వాళ్ళని చూసుకోవడం ఎంతో అవసరం అండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా ఫస్ట్ మన పిల్లల్ని మనం చూసుకోవడం మన బాధ్యత. వన్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏదైనా చెయ్యాలి అనుకుంటే అప్పుడు ఒక ప్లాన్ చేసుకొని ఒక గోల్ని పెట్టుకొని ఆ గోల్ని రీచ్ అయ్యేంతవరకు మనం హార్డ్ వర్క్ చేయాలి. ఒకసారి మనకి పిల్లలు పుట్టిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ అయితే మనం దేని గురించి ఆలోచించకుండా మన పిల్లల మీద మనం కాన్సన్ట్రేషన్ అయితే ఉండాలండి. వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనదే కాబట్టి మళ్ళీ అలాంటి క్షణాలు మరి మన లైఫ్లో రానే రావండి, వాళ్ళతో గడిపే ఆ క్షణాలు. ఎందుకంటే తర్వాత వాళ్ళ లైఫ్ బిజీగా ఉంటుంది. చిన్నప్పుడు మనతో టైం స్పెండ్ చేసినట్లు మనము వాళ్ళతో చేయలేము, వాళ్ళు మనతో చేయలేరు. సో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పిల్లలతో టైం స్పెండ్ చేయడం చాలా అంటే చాలా అవసరం అండి. నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళు వన్స్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏదైనా చేయాలి అనుకుంటే అప్పుడు దాని మీద మనం కాన్సన్ట్రేషన్ అయితే చేయాలండి. నా అభిప్రాయం అయితే ఇదండి. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి.